Hi friends, welcome to my channel. క్రిస్పీగా టేస్టీగా కావాలంటే ఇలా స్వీట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, చాలా చాలా గుల్లగా ఉంటుందండి. లోపలైతే తినడానికైతే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తయారు చేసుకునే విధానం చూడండి. ఒక కప్పు అయితే మైదా పిండి తీసుకున్నానండి. మీకు హెల్త్ విషయంలో బాగుండాలి అంటే గోధుమ పిండితో అయితే చేసుకోవచ్చు. గోధుమ పిండితో చేస్తే అంత టేస్టీ రాదు. చూడండి, ఒక చిన్న కప్పుతో ఒక హాఫ్ కప్ కన్నా కొంచెం ఎక్కువ నూక వేసుకోవాలండి. గోధుమ నూక, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి దాన్ని. మనం మైదా పిండి ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో హాఫ్ కప్పు అండి, హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. వేసుకొని దీన్ని పౌడర్లా చేసుకోవాలండి. మిక్సీ పట్టుకుంటే 2 టైమ్స్ పట్టుకుంటే చాలా పౌడర్ అయిపోతుందండి. చూడండి ఎలా అయిపోయింది. ఈ పౌడర్ని అందులో వేసి కలుపుకోవాలండి. బాగా బాగా కలుపుకొని అప్పుడు మనము ఇందులో నెయ్యి అయినా డాల్డా అయినా వేసుకొని దీన్ని అయితే కలుపుకోవాలండి. వాటర్ కొద్దిగా వేయాలండి. వాటర్ ఎక్కువ వేస్తే మనకి క్రిస్పీగా రాదండి. అందుకోసమని వాటర్ అయితే నేను కొద్దిగా మాత్రమే వేస్తున్నాను. చాలా బాగుంటుందండి. లోపలైతే చాలా గుల్లగా వస్తుంది. కసోడి మనము బయట కొంటాం చూడండి, అలా వస్తుంది. కసోడిలా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. యాలకులండి, యాలకులు తొక్క తీసి వేసుకొని ఒకసారి మిక్సీ పట్టియండి, పౌడర్ అయితే అయిపోతుంది. చూడండి, యాలకుల పౌడర్ అయిపోయింది. పంచదార కొంచెం వేసి మిక్సీ పట్టిస్తే అయిపోతుంది. ఒక స్పూన్ అయితే యాలకుల పౌడర్ వేసుకోవాలి. నెయ్యి అండి, నెయ్యి ఒక 2 స్పూన్స్ వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. దీన్ని వేడి చేసుకున్నాక మీకు కావాలంటే నెయ్యి యూజ్ చేసుకోండి, లేకపోతే డాల్డా యూజ్ చేసుకోండి. నేనైతే కొద్దిగా నెయ్యి వేసాను, కొంచెం డాల్డా వేసుకున్నానండి. చూడండి, వనస్పతి నెయ్యి అయితే ఇలా వేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడు వేసుకోవాలండి. చెయ్యి కాలుతుంది కనుక స్పూన్తో కొద్ది టైము కలుపుకొని ఆ తర్వాత మనం చెయ్యి పెట్టి బాగా కలుపుకోవాలండి. ముద్ద బాగా కలుపుకుంటే బాగుంటుంది. ఇంకా కొద్దిగా నెయ్యి వేసాను కదా, నేనైతే డాల్డా వేసుకుంటున్నాను కొంచెము. చూడండి, డాల్డా కూడా అలానే బాగా వేడయ్యాక కొద్దిగా వేసుకోవాలండి. మనకి ముద్దలా మనం ముద్ద ఉండ చుడితే ఎలా వస్తుందో అలా వచ్చే వరకు మనం డాల్డా అయినా నెయ్యి అయినా వేసుకోవాలి. చూడండి, చూపిస్తాను. ఇది సరిపోతే ఓకే, సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటానండి నేను. ఇది కూడా 2 స్పూన్స్ డాల్డా వేసుకున్నాను, 2 స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. వేసుకుని ఇప్పుడైతే చేత్తో గట్టిగా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి, తక్కువ ఐటమ్స్ సూపర్ స్వీట్ రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే చాలా ఇంట్రెస్ట్గా తిన్నారు, చాలా ఇష్టంగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఫస్ట్ మనం చేయి పెట్టిస్తే నెయ్యి వేడిగా ఉంది కదా, చేయి కాలుతుంది. అందుకోసమని స్పూన్తో కలుపుకొని చల్లారాక ఇలా కలుపుకోవాలండి. బాగా ముద్దను కలుపుకోవాలి. మనం నూకేసాం కనుక చాలా క్రిస్పీగా వస్తుంది. ఎక్కువ కలపకండి, నెయ్యి సరిపోలేదు. డాల్డా మరి కొంచెం వేసుకుంటున్నానండి నేను.
నెయ్యి అయినా డాల్డా అయినా ఏదైనా వేసుకోవచ్చండి. చూడండి, అలా రావాలి. కలుపుకునేటప్పుడు మనకి ముద్దలా రావాలి, ఈడిపోకుండా రావాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చూడండి, మరి కొద్దిగా వేసుకున్నాను, మరొక 2 స్పూన్స్ వేసుకున్నాను. వేసుకొని దీన్ని ఇప్పుడు కలుపుకుంటాను చూడండి. వాటర్ అయితే మాత్రం కొద్దిగా మాత్రమే యాడ్ చేశానండి. వాటర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే పాలు, గోరువెచ్చని పాలైనా వేసుకోండి. ఏది వేసుకున్నా పర్వాలేదు. నేనైతే వాటర్ కొద్దిగా వేసుకుంటాను. చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి, బాగుంటాయి. మొత్తము అలా కలుపుకోండి. వేడిగా ఉంటే మాత్రం చేయి కాలుతుంది, చూసుకొని పెట్టుకొని. చూడండి, అలా రావాలి. ఉండ అయితే ఉండలా వచ్చింది కదా. ఇప్పుడు మొత్తము కలిపేసాక మీకు చూపిస్తాను చూడండి. కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి, అది కలుపుకోవడానికి సరిపడినంత మాత్రమే వేసుకోండి. ఎక్కువ వాటర్ వేసి చేసుకోకండి. మనకి చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా మాత్రమే చేసుకోండి. గట్టిగా కలిపినే మనకి మనం చేసేటప్పుడు ఈడిపోతుందండి ముద్ద. గట్టిగా కలుపుకోకూడదు, నార్మల్గా కలుపుకోవాలండి. చూడండి, మనకు నార్మల్గా మనము నూక వేసాం కాబట్టి క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. మనం కలిపేటప్పుడే ముద్ద ఈడిపోతుందండి, అంత క్రిస్పీగా వస్తుంది, చాలా బాగుంటుందండి. దీన్ని బాగా ఇలా కలుపుకొని ఒక 50 మినిట్స్ మాత్రం పక్కన పెట్టుకొని ఆ తర్వాత మనము దీన్ని చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో ఇష్టపడితే ఆ సైజులో చేసుకోండి. చూడండి, ఇలా కలుపుకొని, మరి గట్టిగా కలిపికండి, నార్మల్గా కలుపుకొని పక్కన పెట్టుకోండి. పెట్టుకొని ఒక 50 మినిట్స్ తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా అయ్యింది. ఇప్పుడు దీన్ని 2 వంటలుగా చేసుకొని మనకి అప్పడాల కర్ర ఉంటుంది కదా, దాంతో ఒత్తుకోవాలండి. ఒత్తుకొని దాన్ని సైడ్స్ ఎడ్జెస్ కట్ చేసుకొని మీకు ఏ షేప్లో ఇష్టం ఉంటే ఆ షేప్లో కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేనైతే 2 ముక్కలుగా చేసుకున్నాను. చేసుకొని ఒక ప్లేట్ పైన పాముకుంటున్నాను. మనము దీనికి నూనె కానీ పిండి కానీ ఏది వేయవలసిన అవసరం లేదండి. ఎందుకంటే అందులో మనం వేసాం కదా, నెయ్యి వేసాం, డాల్డా వేసాము. ఇప్పుడు అది నూనెలా మన చేతికి అంటుతుంది, ఇంకా అవసరం లేదండి ఏమున్నా. ఇప్పుడు సైడ్స్ అన్నీ తీసేలా నీట్గా ఉండేటట్లు చేసుకుంటే ముక్కలు మనకు నీట్గా వస్తుంది. మనం ఫ్రై చేసేటప్పుడే ఈడిపోతుందండి, అంత క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. చూడండి, సైడ్స్ అన్నీ కట్ చేసుకొని స్క్వేర్ షేప్లో చేసుకోవాలండి. దీన్ని చేసుకొని మీకు ఎలా నచ్చితే అలా ముక్కలు అయితే కట్ చేసుకోండి. లావుగా ఉండాలండి. లావుగా ఉంటే అప్పుడు మనకి ఫ్రై అయ్యేటప్పుడు లావుగా వస్తుంది, మెత్తగా అయితే మాత్రం ఉండదండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కట్ చేసుకోవడం మీకు ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో కట్ చేసుకోండి. డైమండ్ షేప్లో కావాలంటే డైమండ్ షేప్లో, స్క్వేర్ షేప్లో కావాలంటే స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని ముక్కలన్నీ పెట్టుకోండి. లావుగా ఉండేటట్లు చూసుకోండి. చూడండి, ఎంత లావుగా ఉండేది మనం ఫ్రై చేసేటప్పుడు మరి కొద్దిగా ఉబ్బుతుందండి. మనం నెయ్యి వేసాం కనుక అందులో బాగా ఉబ్బుతుంది. ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కాక ఇవి వేసుకోవాలండి. మరి ఎక్కువ ఆయిల్ వేడెక్కిపోతే వెనక వైపు అది లోపల ఉడక ముందలే బ్లాక్గా అయిపోతుంది. అందుకోసమని కొంచెంగా ఉంచి ఆయిల్ వేసుకోవాలండి. సిమ్లో పెట్టి వేసుకోండి, హైలో పెట్టితే తొందరగా మాడిపోతుంది. చూడండి, తొందరగా అయిపోయింది. ఇలా వేసిన వెంటనే అయిపోయిందండి. ఆయిల్ కూడా దీనికి ఎక్కువేం అవ్వదు, ఆయిల్ అస్సలు అవ్వదండి. నార్మల్గా చేసుకోవడమని మనం అప్పడాలు ఎలా ఫ్రై చేస్తామో అంత ఆయిల్ మాత్రమే అవుతుంది, ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదండి. దాన్ని చూడండి, ఫ్రై అయ్యేటప్పుడే ఈడిపోతుంది, అంత క్రిస్పీగా వస్తుందండి. చాలా బాగుంటుంది. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చింది, మెత్తగా కూడా ఉండవండి. మీకు చూపిస్తే సౌండ్ ఎంత బాగా గట్టిగా వస్తాయండి. ఒక మనం తీసాక ఒక 5 మినిట్స్ బయట పెడితే చాలా గట్టిగా అవుతుంది. చూడండి, చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడాను. చూడండి, ఇలా మొత్తం అన్నీ తీసి పెట్టుకోవాలి. మనకి షాప్లో స్వీట్, ఇలాంటి స్వీట్ కసోడి అంటారండి మా సైడు. ఇవి ఎలా కొంటామో బయట షాప్లో సేమ్ అలానే వచ్చాయండి. చాలా బాగున్నాయి. చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి. చూపిస్తే చూడండి మీకు, లోపలైతే చాలా గుల్లగా వచ్చాయండి. చూడండి, చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మెత్తగా కూడా లేవండి. సౌండ్ చూపిస్తా మీకు చూడండి కావాలంటే. చూడండి చాలా బాగుందండి. చూడండి సౌండ్ కూడా వచ్చింది కదా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay, bye.